గ్రామ సింహాలు విశ్వాసానికి మారు పేరు ఈ జాతి. గుంపులు గుంపులుగా తిరుగుతూ ఇవి చేసే సందడి అంతా ఇంతా కాదు. కొత్తవారు వస్తే అనే మాట పక్కన పెడితే కొత్తగా శునకమొచ్చినా అవి సహించవు. ఆ ఒంటరి శునకాన్ని గుంపు కట్టి మరీ దాడికి దిగుతాయి. గ్యాంగ్ వారు ప్రకటించి తరిమి తరిమి కొడతాయి. అలాంటి గ్రామసింహాలకు ఇప్పుడు కష్టం వచ్చింది. సంవత్సర కాలంగా కొత్త కొత్త వ్యాధుల బారిన పడి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాయి. బక్కచిక్కి నీరసించి మృత్యువాత పడుతున్నాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సర కాలంగా కుక్కలు ఇలా వ్యాధి బారిన పడి మృత్యువాత పడుతుంటే స్థానికులు ఆందోళన చెందుతున్నారు. సెవెంత్ సెన్స్ సినిమా ఏమైనా రిపీట్ అవుతుందా అంటూ వణికిపోతున్నారు. ఉమ్మడి karimnagar జిల్లాలోని పలు ప్రాంతాల్లో కొత్త కొత్త రోగాల బారిన పడి చిక్కి శల్యమై మృత్యువాత పడుతున్న గ్రామ సింహాలపై స్పెషల్ రిపోర్ట్. చర్మ వ్యాధులతో బాధపడుతున్న వీధి శునకాలు, సంవత్సర కాలంగా వ్యాధులతో బాధపడుతున్న కుక్కలు, వెంట్రుకలు రాలి పళ్ళు ఊడి ఆవస్థలు, తిండి లేక చిక్కిపోయి మృత్యువాత పడుతున్న గ్రామ సింహాలు, శునకాలను చూసిన బెంబేలెత్తుతున్న స్థానికులు. Seventh sense movie scene repeat అవుతుందేమోనంటూ ఆందోళన. ఆందోళన చెందవలసిన అవసరం లేదంటున్న పశు వైద్యాధికారులు. జీపీ సిబ్బంది సహకరిస్తే చికిత్సను అందిస్తామంటున్న వెటర్నరీ డాక్టర్లు. వీధి శునకాలు ఇవి ఉన్న ప్రాంతంలో సందడి సందడిగా ఉంటుంది. ఎప్పుడు కొట్లాడుకుంటాయో, ఎందుకు కొట్లాడుకుంటాయో మనకు కాదు వాటికే తెలియదు. ఇదిగో ఇలా గుంపులు గుంపులుగా సంచరిస్తూ కొత్తవారు ఎవరైనా కనిపిస్తే తమ గొంతు పోయేంత వరకు రచ్చ రచ్చ చేస్తాయి. ఏదైనా ప్రాణి దారి తప్పి తమ ఏరియా వచ్చిందో ఇక అంతే, గుంపు కట్టి వాటిపై గ్యాంగ్ వారు ప్రకటిస్తాయి. అక్కడి నుంచి తరిమి తరిమి కొడతాయి. ఇది పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్. ఇదిగో ఇక్కడ చూసారు కదా, సెవెంత్ సెన్స్ సినిమాను రిపీట్ చేస్తూ కొత్త రోగంతో బాధపడుతున్న శునకం ఇది. ఇలాంటి రోగాలతో గత సంవత్సర కాలంగా శునకాలు ఇబ్బందులు పడుతున్నాయి. చర్మంపై వెంట్రుకలు పూర్తిగా రాలిపోయి, తోలు ఊడిపోయి, పుండ్లతో బక్కచిక్కి నీరసించి చనిపోతున్నాయి. చిన్న శునకం పిల్ల నుంచి పెద్ద పెద్ద శునకాల వరకు ఈ వ్యాధి వ్యాపిస్తుంది. శునకం వెంట్రుకలు పూర్తిగా ఊడిపోయి శరీరంపై పుండ్లు వ్యాపించి నల్ల రంగుతో కూడిన మచ్చలు ఏర్పడుతున్నాయి. ఈ వ్యాధి ఒక శునకం నుంచి ఇంకో శునకానికి పాకుతూ అంటువ్యాధిగా మారింది. ఈ శునకాల పుండ్లపై ఈగలు వాలి ప్రజలపై మళ్లీ ఈగలు వాలడంతో చర్మ వ్యాధులు వస్తున్నాయని ఇక్కడి ప్రజలు వాపోతున్నారు. గ్రామాల్లో చాలా శునకాలు ఈ వ్యాధుల కారణంగా చర్మం ఊడిపై బక్కచిక్కి నీరసించి సంచరిస్తున్నాయి. వీటిని చూడటానికి భయంకరంగా ఉంటున్నాయి. ఇవి సంచరించిన ప్రాంతాల్లో ప్రజలు చర్మ వ్యాధులకు గురవుతున్నట్టు ప్రజలు తెలుపుతున్నారు. వాటి కారణంగానే చర్మ వ్యాధులు వస్తున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ వ్యాధి ఒకదాని నుంచి మరొకదానికి వ్యాపిస్తుండడం ఆందోళన కలిగిస్తుంది. వాటి శరీరంపై వెంట్రుకలు ఊడిపై గజ్జి మాదిరిగా తయారవుతున్నాయి. తమ గ్రామంలోని కుక్కలు విచిత్రమైన రోగాల బారిన పడుతున్నాయంటున్నారు కాల్వ శ్రీరాంపూర్ గ్రామస్తులు. శరీరం మీద ఉన్న బొచ్చు రాలిపై పుండ్లు తయారవుతున్నాయని, ఆ పుండ్లలో పురుగులు పడి కుక్క నుంచి దుర్వాసన వస్తుందన్నారు. వ్యాధి బారిన పడిన కుక్కలను చూస్తేనే భయమేస్తుందని, అవి వస్తున్నాయంటేనే దూరంగా వెళ్ళిపోతున్నామంటున్నారు. ఈ వ్యాధి బారిన పడిన శునకాల పిల్లలు ముసలోళ్ళ మీద దాడి చేస్తే ఏమైనా అవుతుందేమోనని ఆందోళనగా ఉందంటున్నారు. ఈ శునకాలను చూస్తే సెవెంత్ సెన్స్ సినిమా గుర్తుకొస్తుంది. ప్రజలకేమైనా ఇబ్బంది తలెత్తక ముందే అధికారులు స్పందించాలని కోరుతున్నారు.
శ్రీరాంపూరు మండలంలోని మండలంలో పలు గ్రామాల్లోనూ మరియు శ్రీరాంపూర్ హెడ్ క్వార్టర్లో కుక్కల బెడద ఎందుకు అంటే సా సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ చిన్నపిల్లలు నడవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు వెంబడి కుక్కలు పడుతున్నాయి. ఈ కుక్కలు చాలా సమూహంగా తండోపతండాలుగా ఉన్నాయి. వీటిని నివారించడానికి ప్రభుత్వాన్ని కోరుచున్నాం. మరియు ఒక చిన్న విన్నపం ఏంటంటే గత రెండు సంవత్సరాల నుండి కుక్కలకు ఈ వాటి మీద బూరు ఊడిపోతూ ఏదో జనాలు కరోనా అంటారు, ఏదో వింత వ్యాధి అంటారు, కొత్త వైరస్ తోటి కుక్కలు వింతగా ప్రవర్తిస్తూ వా వాటికి పిచ్చి లేసినట్టు ప్రజలు వెంబడి పడుతున్నాయి. వీటిని నివారించి నివారించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ మరియు కుక్క కుక్కలకు సరైన వైద్యం చేసి వాటి ఒక రోగ నివారణ చేసి వా కుక్కల మీద ఈగలు వాలుతున్న ఆ ఈగలు జనాల మీద వాలి జనాలకు సుధా ఇప్పుడు వింత వింత రోగాలు వస్తున్నాయి.
శునకాలకు చికిత్సనందించి ప్రజలను కాపాడాలని కోరుతున్నారు. కుక్కలకు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువని, అలాంటి కుక్కలు సైతం గత సంవత్సర కాలంగా కొత్త కొత్త రోగాల బారిన పడ్డం భయంగా ఉందంటున్నారు మరికొంతమంది గ్రామస్తులు. మామూలు వ్యాధి అయితే రెండు రోజులు మూడు రోజులు, మహా అయితే నెల రోజులు ఉంటుందని, కానీ ఈ వ్యాధి సంవత్సర కాలంగా శునకాలను బాధ పెడుతూ ప్రాణాలపైకి తెస్తుందంటున్నారు. వ్యాధి బారిన పడిన శునకం రోజు రోజుకు చిక్కి శల్యమై తిండి లేక మృత్యువాత పడ్డం బాధగా ఉందంటున్నారు.
వీధి చా వీధులలో కుక్కలు చాలా బీభత్సమయ్యాయి. వాటి కుక్కలన్నీ చాలా వింత వ్యాధులతోని ఉన్నాయి. అవిటి వెంట్రుకలు ఊడడం, అవి పుండ్లు అవ్వడం, వాటి మీద ఈగలు వాలి అవి ఇంట్లోకి రావడం వల్ల చాలామంది మనుషులకు వింత వ్యాధులు, చర్మ వ్యాధులు లాంటివి రావడం వల్ల.
ముట్లపల్లి గ్రామంలో కుక్కలకు వింత వ్యాధి రావడం వలన వాటి చర్మం ఊడి ఈగలు దోమలు వాలడం వలన ఆ ఈగలు దోమలు మనుషులపై వాలడం వలన మనుషులకు కూడా చర్మ వ్యాధులు రావడం జరుగుతుంది. దీనికి సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకోవాలని ముట్లపల్లి గ్రామ ప్రజల్ని కోరుచున్నాం.
మా ఊరిలో ఉండే కుక్కలకు చర్మవ్యాధి సోకడం వల్ల ఈగలు, దోమలు అన్ని కుక్కలపై వాలి మనుషులపై వాలడం వల్ల గ్రామ ప్రజలందరూ భయాందోళనకు గురి కావాల్సి వస్తున్నది. అందరూ గ్రామ ప్రజలందరూ భయపడుతున్నారు. కావున దానికి సంబంధించిన అధికారులందరూ చర్య తీసుకొని వెంటనే కుక్కల బారి నుండి మమ్మల్ని ఈ ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాను.
అయితే వ్యాధి బారిన పడ్డ శునకాలను చూసి భయాందోళనకు గురి కావద్దంటున్నారు పశు వైద్యాధికారులు. శునకాలకు చర్మ వ్యాధులు వస్తున్నాయని ఒక శునకం నుంచి మరొక శునకంకు వ్యాప్తి చెందుతున్నాయంటున్నారు. ఈ వైరస్ ఎఫెక్టు ఆరు నెలల వరకు ఉంటుందని, ఈ వ్యాధితో మనుషులకు వచ్చే ఇబ్బంది ఏదీ లేదంటున్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది సహకరిస్తే శునకాలకు చికిత్సను అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటున్నారు.
తిరుగుతున్నటువంటి వీధి కుక్కలకి స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. దీనివల్ల ప్రజలందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఇది ప్రజల డాగ్స్ నుంచి ప్రజలకు వ్యాప్తి చెందే వ్యాధి అయితే అంత కాదు. గ్రా ఏ ఏ గ్రామాలలో అయితే ఇలాంటివి డాగ్స్ ఉన్నాయో వాటిని కనుక ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది డాగ్ క్యాచర్స్ ద్వారా పట్టుకొని మా దగ్గరికి తీసుకొచ్చినట్టయితే వాటికి ట్రీట్మెంట్ చేసి నయం చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే పెం డాగ్స్ని పెంచుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా రేబీస్ టీకాలు వేయించుకోవాలి. ఇది ఎందుకనంటే ఇది మనుషుల నుంచి జంతువులకి, జంతువుల నుంచి మనుషులకు వ్యాప్తి చెందేటటువంటి వ్యాధి. డాగ్స్ ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మన హాస్పిటల్కి తీసుకొచ్చినట్టయితే రేబీస్ వ్యాక్సిన్ మన హాస్పిటల్లో అందుబాటులో ఉంది, ఫ్రీగా వేయడం జరుగుతుంది.
ఇదండి కాల్వ శ్రీరాంపూర్లోని శునకాల పరిస్థితి. విచిత్రమైన వ్యాధితో బాధపడుతూ సిక్కి శల్యమై మృత్యువాత పడుతున్న శునకాల పట్ల వైద్యాధికారులు స్పందించాలని కోరుకుందాం. వాటికి చికిత్సనందించి వాటి రోగాల బారి నుంచి మనుషులను కాపాడాలని కోరుకుందాం.